హాయ్ దోస్తులు, ఎండాకాలం మొత్తం ఎండలు కొట్టి కొట్టి ఆగమవుతాం. తర్వాత వానలు ఒకటి రెండు పడుతుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వానలు పడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఏదైనా పురుగు పూసి వస్తే మాత్రం అంత డేంజర్గా అంత భయం అవుతుంది. మా ఇంటి చుట్టుపక్కల ఖాళీ ప్లేసెస్ ఉన్నాయి. ప్రతిరోజు పెద్ద పెద్ద స్నేక్స్ అయితే చూడం కానీ ఈ ఆమ్ల మాసలు అయితే ఖచ్చితంగా రెండు మూడు అయితే ఖచ్చితంగా చూస్తాము. వీటితోటి ఏం భయం ఉండదు అంటారు కానీ ముక్కులో పోతాయని కొందరు, ఇంకేమో చేస్తాయని కొందరు, అది ఇదని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కరెక్ట్గా. ఈ ఆమ్లమాస చూడండి ఎంత మంచిగా చూస్తుందో నేను వీడియో తీస్తా అంటే. ఇట్లాంటి వాటితో ఏమి ఇబ్బంది ఉండదు కానీ కొన్ని ఉంటాయి. అట్లానే అదే రోజు నైట్ మా ఇంటికి ఒక తేలు అయితే వచ్చింది, నల్లది. ఎంత భయం వేసిందంటే అసలుకి చిన్నపిల్లలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. మా బుడ్డోనితో అయితే మాకు మస్తు ఇబ్బంది ఉన్నది. అసలు చెప్పకుండా చేయకుండా బయటకు ఉరికొస్తాడు. అప్పుడే కరెంటు పోయిందని ఇట్లా లై ఇట్లా డోర్ తీసి బయటకు వచ్చినాం. ఇది మాకు welcome చెప్పింది. ఇంకా దేవుడి పుణ్యాన ఎవరికి ఏం చేయలేదు. ఈ మధ్యలో కరెంట్ అయితే చాలా తీసేస్తున్నారు. వర్షం పడ్డా పడకున్నా అయితే కరెంట్ అయితే ఖచ్చితంగా తీసేస్తారు. ఇట్లాంటి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వానాకాలం వస్తే మాత్రం చిన్నపిల్లల్ని చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. మా ఇంటికి పెద్దవాళ్ళకంటే తెలుస్తుంది కానీ చిన్నపిల్లలకు తెలియదు కదా, అదేంటిది ఏమంటుంది అది ఇది అని చెప్పేసి. అదేమైనా కరిచినా కానీ వాళ్ళు మనకు చెప్పలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా చూడాలి. ఇట్లా ఇప్పుడు మేము ఈ వీడియో తీస్తుంటే పవర్ లేదు, సెల్ లైట్ పెట్టి తీస్తున్నాం. ఇక నెక్స్ట్ డే ఏం చేసినామంటే మొత్తం ఇంటి చుట్టూ అంతా క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేసినాం. ఇక్కడ మా బక్కులు అయితే క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేసేసింది. చూడండి ఎంత జిగి జిగి ఉన్నదో. ఇట్లా ఏం పాములు వస్తున్నాయి పురుగులు వస్తున్నాయి అనేది ఏం తెలియకుంటున్నది. ఇక్కడ మేమైతే క్లీన్ చేసుకున్నాం మొత్తం. చూడండి క్లీన్ చేసుకున్నాక ఎంత బాగుందో. మీరు అంటే వ్యవసాయం చేసే వాళ్ళకు ఇట్లాంటి చిన్న చిన్న పురుగులు అంటే చాలా కామన్, కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి చాలా భయం అవుతుంది. ఇంట్లో ఉండే వాళ్ళైనా వ్యవసాయం చేసే వాళ్ళైనా పురుగులకు భయపడాల్సిందే. Like, share, subscribe. Thanks for watching.